నమస్కారం అండి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత కొన్ని రోజులుగా స్క్రబ్ టైఫస్ అనే ఒక బ్యాక్టీరియా సంబంధించిన వ్యాధి విజృంభిస్తుందని, దానివల్ల ప్రజలు భయాందోళనకి గురి అవుతున్నారని చెప్పేసి మనకు వార్తలు వస్తూ ఉంటున్నాయి. ఎక్కడ చూసినా దాని గురించి మాట్లాడుతూ ఉంటున్నాము. దీని గురించి నేను గతంలో కూడా చాలా సందర్భాల్లో దానికి సంబంధించిన వివరణలు కూడా ఇవ్వడం జరిగింది. నేనే స్వయంగా మీడియాతో మాట్లాడడం జరిగింది. మేము మా జిల్లా అధికారుల ద్వారా కూడా, మళ్ళీ మా మెడికల్ ఆఫీసర్లు, ఏఎన్ఎంలు, ఆశాల ద్వారా కూడా విలేజ్ స్థాయిలో కూడా దీనికి సంబంధించిన వివరాలు మొత్తం కూడా ప్రజలకు తెలియజేస్తున్నాము, అందరికీ కూడా తెలియజేస్తున్నాము. సో మీ అందరికీ మరీ ఒకసారి క్లారిఫై చేయాల్సిన బాధ్యత మా మీద ఉంది కాబట్టి ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మన రాష్ట్రంలో ఇప్పుడు దాకా మనకు మొత్తం 1566 స్క్రబ్ టైఫస్ పాజిటివ్ కేసెస్ నమోదైంది మన రాష్ట్రంలో. ఇది లాస్ట్ ఇయర్ చూస్తే 1613 కేసెస్ ఉంది. సో ఈ స్క్రబ్ టైఫస్ అనేది ఒక బ్యాక్టీరియా. సో ఇది మన అందరికీ తెలుసు, తెలుగులో పేడ పురుగు నుంచి వస్తుందని చెప్పేసి మనం చెప్తాము. ఎక్కువ ఈ ఎలుకలు ఉంటే ఎలుకలు దీంట్లో కూడా ఎక్కువ ఉంటాయి. సో ఇది వచ్చేసి ఒక రేర్ డిసీజ్ ఏమి కాదు. ఫస్ట్ అందరూ అర్థం చేసుకోవాల్సింది, ఇది ఏమి కొత్త డిసీజ్ ఏమి కాదు, రేర్ డిసీజ్ కాదు, ఇది ఏమి మిస్టీరియస్ డిసీజ్ కాదు. ఏదో కొత్తగా వచ్చినట్టుగా ఈ సంవత్సరమే ఇది వచ్చినట్టుగా కొన్ని మనకు ఈ నిపా వైరస్ లేకపోతే చాలా రేర్గా వచ్చే బర్డ్ ఫ్లూ, ఆంథ్రాక్స్ అలాంటి వైరస్ లాగా దీన్ని చాలామంది అనుకుంటున్నారు, ఆ రకంగా ప్రొజెక్ట్ చేస్తున్నారు. సో మీరు అందరూ అర్థం చేసుకోవాల్సింది, ఇది రేర్ డిసీజ్ కాదు, కొత్త బ్యాక్టీరియా కాదు, ఇది ఎప్పుడో ఒక్కసారి వచ్చేది కాదు, మిస్టీరియస్ కూడా కాదు. మనకు ఇప్పుడు కొన్ని రోజుల ముందు మెలియోయిడోసిస్ అని చెప్పేసి ఒక కొత్తగా మిస్టీరియస్గా ఫస్ట్ టైం వచ్చింది, అలాంటి డిసీజ్ కూడా కాదు. ఇది మామూలుగా ప్రతి సంవత్సరం ఎలా మనకు malaria, dengue, chikungunya, typhoid ఇవన్నీ వస్తున్నాయో అదే రకంగా స్క్రబ్ టైఫస్ అనేది కూడా మన రాష్ట్రంలో ప్రతి సంవత్సరం వస్తుంది. ప్రతి వింటర్ సీజన్లో మనకు వస్తుంది. ఎలా ప్రతి సంవత్సరం వింటర్ సీజన్లో మలేరియా, డెంగ్యూ ఇలాంటి జ్వరాలు వస్తూ ఉంటాయో అదే రకంగా ఈ స్క్రబ్ టైఫస్ అనేది కూడా వస్తూ ఉంది. నేను ముందు చెప్పినట్టుగా లాస్ట్ ఇయర్ కూడా 1613 పాజిటివ్ కేసెస్ వచ్చింది. దానికి ముందు దాదాపు 1300 పాజిటివ్ కేసెస్ వచ్చింది. దానికి ముందు కూడా 1200, 1300 అని ప్రతి సంవత్సరం మనకు పాజిటివ్ కేసెస్ వస్తూ ఉంటున్నాయి. ఈసారి కూడా మనకు 1566 కేసెస్ రిపోర్ట్ అయింది. లాస్ట్ ఇయర్ ఇది 1613 కేసెస్ రిపోర్ట్ అయింది. సో దీంట్లో మనం కూడా ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు. ఇది ఏమి కిల్లర్ డిసీజ్ కాదు. దీనివల్ల ఇమ్మీడియట్గా చనిపోతారని చెప్పేసి చాలామందికి భయం వస్తుంది. చాలామంది అలా మాట్లాడుకుంటున్నారు, అలాంటి విషయాలు తెలియజేస్తున్నారు. అలాంటి విషయాలు ఏమి లేవు. అలాంటి చనిపోయే అవకాశం ఈ బ్యాక్టీరియా వల్ల లేదు. అందరూ అర్థం చేసుకోవాల్సింది. ఇప్పుడు నా ముందే మా డిఎంఈ గారు ఉన్నారు, డైరెక్టర్ పబ్లిక్ హెల్త్ ఉన్నారు, ఎక్స్పర్ట్స్ అందరూ ఉన్నారు. ఈరోజు మార్నింగ్ కూడా నేను ఇంటర్నేషనల్ ఎక్స్పర్ట్స్తో కూడా నేను మాట్లాడడం జరిగింది. డాక్టర్ జార్జ్ వర్గీస్ అని మనకు వరల్డ్ ట్రాపికల్ మెడిసిన్ హైజీన్లో చాలా పెద్ద ఆయన ఎక్స్పర్ట్, ఆయన డాక్టర్ జార్జ్ వర్గీస్ గారితో, తర్వాత మన WHO India office నుంచి డాక్టర్ పవన్మూర్తి, ఆయనతో కూడా మాట్లాడడం జరిగింది. ఇప్పుడు మనతో పాటే మన రాష్ట్రంలో డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు ఇన్ఫెక్షియస్ డిసీజ్లో one of the expert. So ఆయన దీనికి ముందు తురకపాలెం కేసులో కూడా ఆయనే ఫస్ట్ మెలియోయిడిస్ని మన రాష్ట్రంలో కనిపెట్టింది ఆయనే. సో మాకు డిపార్ట్మెంట్కి చాలా తోడుగా ఉండి, మన గుంటూరు వాసి ఆయన, గుంటూరులో కూడా హాస్పిటల్ ఉంది, ఆయన రీసెర్చ్ కూడా చేస్తున్నారు. సో అలాంటి వాళ్ళతో కూడా ఈ వివరాలు మొత్తం కూడా ఇచ్చేసి మేము మాట్లాడడం జరిగింది. సో వాళ్ళు కూడా అదే మాట అంటున్నారు. సో ఇది ఎన్ని పాజిటివ్ కేసెస్ వచ్చినా అంత మంచిదే. ఎందుకంటే మనం పాజిటివ్ కేసెస్ ఎంత ఎర్లీగా ఐడెంటిఫై చేస్తామో అంత త్వరగా మనం ప్రజలకి ట్రీట్మెంట్ ఇవ్వచ్చు. ట్రీట్మెంట్ ఇవ్వడం వల్ల ఇది చాలా ఈజీగా నయమైపోతుంది. ఎందుకంటే ఇది అంత సీరియస్ డిసీజ్ ఏమి కాదు, రేర్ డిసీజ్ ఏమి కాదు. మనము మామూలుగా తీసుకుంటున్న అజిత్రోమైసిన్ కానీ డాక్సిసైక్లిన్ టాబ్లెట్తో, యాంటీబయాటిక్తో ఇది ఇమ్మీడియట్గా సరి చేసుకోవచ్చు. సో దానివల్ల ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. సో ఇది వచ్చేసి మనం ఎంత ఎర్లీగా టెస్ట్ చేసి మనము వాళ్ళని ఐడెంటిఫై చేస్తామో అలాంటి వాళ్ళకి ట్రీట్మెంట్ స్టార్ట్ చేయొచ్చు అని చెప్పేసి వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు మనకు ఉన్న సమస్య ఏమంటే, చాలా డెత్ జరిగిందని చెప్పేసి మనం అనుకుంటున్నాము. కానీ ఆ డెత్స్ మొత్తం కూడా స్క్రబ్ టైఫస్ వల్లనే జరిగిందని చెప్పేసి మనము చెప్పలేము. దానికోసమే నేను దీనికి ముందు మీడియా వాళ్ళు నన్ను అడిగినప్పుడు కూడా ఇవన్నీ కూడా సస్పెక్టెడ్ డెత్స్ అని చెప్పి చెప్పడం జరిగింది. తర్వాత ఈ డెత్స్ వచ్చేసి జరగడం వచ్చేసి ఒక్క స్క్రబ్ టైఫస్ వల్లనే జరిగిందని చెప్పేసి చెప్పకూడదు. ఎందుకంటే ఇది వచ్చేసి మల్టీ ఆర్గన్ డిసీజ్ వల్ల, వేరే ఒక డిసీజ్ వల్ల, మల్టీ కోమార్బిడిటీస్ వల్ల జరిగే అవకాశం ఉంటుంది. ఇది ఒక లెప్టోస్పైరోసిస్ వల్ల జరగచ్చు, మలేరియా వల్ల జరిగి ఉండొచ్చు, డెంగ్యూ వల్ల జరిగి ఉండొచ్చు. సో ఆ రకంగా రకరకాల ఇష్యూస్ ఉన్నాయి. కిడ్నీ ఇష్యూస్ ఉండొచ్చు, లివర్ ఇష్యూస్ ఉండొచ్చు, వేరే ఏదైనా ఇష్యూస్ కూడా ఉండొచ్చు. సో దాంతోపాటు చనిపోతున్నప్పుడు ఖచ్చితంగా ఈ జ్వరాలు కాబట్టి మనకు ఎలా మలేరియా కానీ డెంగ్యూ కానీ అలా కోమార్బిడిటీ లాగా మనకు పాజిటివ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఆ రకంగా స్క్రబ్ టైఫస్ కూడా పాజిటివ్గా వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే స్క్రబ్ టైఫస్ అనేది ప్రతి ఒక్క విలేజ్లో ఈ రూరల్ ఏరియాలో ఎక్కువ ఉంటుంది. వెజిటేషన్ ఎక్కువ ఎక్కడ ఉంటుందో, స్క్రబ్ ఎక్కువ ఎక్కడ ఉంటుందో, అప్పుడు అక్కడ నుంచి నేను ముందు చెప్పినట్టుగా ఎలుకలు ఎక్కువ ఎక్కడ ఎక్కువ ఉందో ఈ పేడ పురుగులు అనేది అక్కడ నుంచి మనకు కమ్యూనికేట్ ఇదే ఇన్ఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. సో దీనివల్లనే జరుగుతుంది తప్ప వేరే ఏ ఒక్క కారణాలు లేవు.